హలో అందరికీ, welcome to our channel Ujwal's world. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడపిల్ల కూతురిలా తల్లిదండ్రులను అర్థం చేసుకోవాలి, భార్యగా భర్తను అర్థం చేసుకోవాలి, కోడలిగా అత్తమామలను అర్థం చేసుకోవాలి, తల్లిగా పిల్లలను అర్థం చేసుకోవాలి. అందరినీ అర్థం చేసుకునే అమ్మాయికి ఒక మనసు ఉంటుంది. ఆమెని అర్థం చేసుకోవడం పక్కకి పెడితే మనిషిలా కూడా చూడరు. ఆమెకి మనసు ఉంటుందని గుర్తించండి. ఒక ఆడపిల్లకు పెళ్లి అయిన తర్వాత పుట్టింటికి వెళ్తే ఆ తల్లిదండ్రులకు భారంగా, అన్నదమ్ములకు అడ్డుగా అనిపిస్తుంది. పెళ్ళైన తర్వాత పుట్టింటికి వస్తే మేము ఉన్నాము అని చేరవేయాలి కానీ పరువు కోసం సర్ది చెప్పి పంపిస్తే అక్కడ నీ కూతురు జీవితం ఎంత నరకంగా ఉంటే పుట్టింటికి రాదు. ఎప్పుడైనా సరే పిల్లని ఇచ్చే తల్లిదండ్రులు గుర్తు పెట్టుకోవాల్సింది మనుషులు మంచివారా కాదా. వచ్చే అల్లుడు గుణం చూడాలి కానీ వాడు సంపాదించే డబ్బుని చూసి పిల్లని ఇవ్వకూడదు. గుణం మంచిది కాకపోతే డబ్బు ఉన్నా కానీ నీ కూతురికి రోజు ఒక నరకం. డబ్బు లేకున్నా మంచి గుణంతో భార్యని బాగా చూసుకునేవాడు అయితే ప్రతిరోజు ఆ అమ్మాయికి ఆనందమే. ఆడపిల్ల దుస్తుల్లో కాదు మార్పు రావాల్సింది, మగాళ్ళ ఆలోచనలో మార్పు రావాలి. చిన్నప్పటి నుండి మీ బిడ్డకి హద్దులు పెట్టే ముందు మీ కొడుకు ఆ సెల్ ఫోన్లో ల్యాప్టాప్లో ఏం చేస్తున్నాడు, అర్ధరాత్రి వరకు ఇంటికి రాకుండా ఎక్కడ తిరుగుతున్నాడు అని ఆలోచించి మంచి నడవడిక నేర్పించాలి. ఒక్కసారి ఆడపిల్లలాగా పుట్టాక ఒంట్లో బాగున్నా బాగలేకపోయినా, తిన్నా తినకపోయినా అన్ని పనులు మాత్రం సమయానికి చేసి పెట్టాలి. సమయానికి అందరికీ కడుపు నింపాలి. అందుకే ఆడపిల్ల లేనిదే ఇల్లు చీకటి అయిపోతుంది. కొందరికి మాత్రం వారి విలువ తెలియక ఎప్పుడు బాధ పెడుతూనే ఉంటారు. జీవితంలో లైఫ్ సెట్ అయ్యే టైంలో అబ్బాయిలు అమ్మాయిల జోలికి వెళ్ళినా ఇక అంతే సంగతి. ఏ వయసులో చేయవలసిన పనులు ఆ వయసులో చేయాలి. లైఫ్లో మీరు సెట్ అయితే అన్నీ మిమ్మల్ని వెతుక్కుంటూనే వస్తాయి. అలాంటప్పుడు అంత తొందర ఎందుకు ఈ కాలంలో కొందరు యూత్కి? మీ భార్యను ఒక తల్లిలా చూసుకోండి. ఎందుకంటే నీకు చివరి దశలో తల్లిలాగా సేవలు చేసేది నీ భార్య ఒక్కతే. నీతో చివరి దాకా నీ కష్టసుఖాల్లో ఉండేది నీ భార్య ఒక్కతే. నీ తల్లిదండ్రులు కాదు, నీ పిల్లలు కాదు. అందుకే వాళ్ళ కోసం నీ భార్యను ఎప్పుడు బాధ పెట్టకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.